లోకానికి వెలుగునిచ్చే ప్రత్యక్ష భగవంతుడు సూర్యనారాయణుడి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని కొవ్వూరు శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు అన్నారు. గురువారం కొవ్వూరు పట్టణంలోని టోల్ గేట్ వద్ద వేయించేసుకున్న శ్రీ ప్రకృతి రావణ బ్రహ్మ బ్రహ్మణ సూత్ర శివాలయంలో మహాసౌర్యయాగం ప్రారంభమైంది. ఈ మేరకు ఎమ్మెల్యే ముప్పిడి ఆలయానికి విచ్చేసి స్వామివారిని దర్శించుకుని పూజలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ లోక సంరక్షణ తలపెట్టిన మహాశౌర్య యాగం ఎంతో విశిష్టమైందని, ఆనాటి కాలంలో శ్రీరామచంద్రుడు ప్రజల శ్రేయస్సును ఆకాంక్షించి మహాశౌర్య యాగం నిర్వహించారన్నారు. కొవ్వూరు పరిసర ప్రాంత ప్రజలు, రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలనే సంకల్పంతో ఆనపర్తి శివరామకృష్ణ దంపతులు మహాశౌర్యయాగం చేపట్టడం అభినందించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన కొవ్వూరు పట్టణంలో మహాసూర్యయాగం జరపడం అనేటువంటిది నేనైతే ఒక అద్భుతంగా దీన్ని భావిస్తా ఉన్నా. ఎందుచేతనంటే మహా శౌర్యయాగం అనేటువంటిది ఆ ప్రాంతంలో కానీ, ఆ రాష్ట్రంలో కానీ, ప్రజలు కానీ, ప్రభువులు కానీ, పరిపాలించే పరిపాలకులు కానీ, ప్రజలు కానీ ఎవరైతే ఉన్నారో వారంతా కూడా సుఖ సంతోషాలతోటి ఆనందంగా ఉండాలని చెప్పని, వాళ్ళందరూ కూడా సంపూర్ణ ఆరోగ్యంతో పాటు సిరి సంబంధాలతో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పని చేసేటువంటి ఈ మహా సూర్యయాగం. ఇది పూర్వీకులు చెబుతున్న దాని ప్రకారంగా ఆనాడు శ్రీరామచంద్రుడు రాజ్యాలు ఏదైతే పరిపాలన చేస్తున్నటువంటి రాజులు కానీ, పరిపాలకులు కానీ, అప్పుడున్నటువంటి ప్రజలు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సురక్షితంగా, ఆరోగ్యవంతంగా, సిరి సంపదలతోటి బాగుండాలని చెప్పని ఆనాడు రాముడు లాంటి మహానుభావులు పెద్ద అంతా కూడా ఆ రోజు ఇటువంటి యాగాలు చేపించేటువంటి చరిత్ర చెప్తున్న పరిస్థితి ఉంది. దానిని వాళ్ళ ప్రజల కోసం, ప్రజా ఆమోదం కోసం, ప్రజలంతా సురక్షితంగా ఉండాలని చెప్పిన ఒక మంచి తలంపుతోటి మన కొవ్వూరు పట్టణంలో దాదాపుగా ఒక నెలంతా కూడా జరపవలసిన అవసరం ఉంది. కానీ అవకాశాన్ని బట్టి, వీలుని బట్టి ఈ యొక్క ఈ మహాసూర్యయాగం నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రత్యేకంగా నేను అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ ప్రాంతంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ, రాష్ట్రంలో కానీ, పరిపాలకులు కానీ, ప్రజలు కానీ సుఖ సంతోషాలతోటి, ఆనందాలతోటి, సిరి సంపదలతోటి కలిగి ఉండాలని చెప్పని, ఈ యాగం నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులు కూడా వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా వారు సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలతోటి, సిరి సంపదలతో ఉండి ఇటువంటి యాగాలు ఎన్నో ప్రజల కోసం, పరిపాలకుల కోసం చేసే విధంగా శక్తిని ఆ భగవంతుడు వారికి ఇవ్వాలని చెప్పని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వారు చేసేటువంటి ఇటువంటి మహా అద్భుతమైన కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యుడిగా నన్ను కానీ, ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరినీ కానీ కూడా మమ్మల్ని కూడా ఆహ్వానించడం మేము కూడా ఒక అదృష్టంగా భావిస్తా ఉన్నాం. అటువంటి మంచి కార్యక్రమంలో మేము కూడా పాల్గొన్నందుకు చాలా ఆనందంగా ఉందని చెప్పని కూడా తెలియజేసుకుంటూ, ఆ నిర్వాహకులు ఎప్పుడు కూడా సంపూర్ణ ఆయు ఆరోగ్యాలతో సిరి సంపదలతో ఉండాలని భగవంతుని కోరుకుంటూ మమ్మల్ని కూడా ఇక్కడ ఆహ్వానించిన వారు ప్రత్యేకంగా అభినందనలు కృతజ్ఞతలు చేసుకుంటా ఉన్నాం. Thank you, thank you, thank you.
సూర్య ఉపాసకులు విక్రమాదిత్య దంపతుల నేతృత్వంలో మహాశౌర్యయాగం సాగుతుంది. ప్రజలందరూ ఈ మహాశౌర్యయాగంలో పాల్గొని సూర్య భగవానుడి ఆశీస్సులు పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal chairperson Surapaneni Chinni, Telugu Desam party నాయకులు సూర్యదేవర రంజిత్ కుమార్, యువగళం నాయకులు మద్దిపట్ల సురేష్, ఎం వెంకటేశ్వరరావు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సూర్యోస్మండి. కొవ్వూరు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సౌర కుటుంబ సభ్యులందరికీ కూడా సూర్యనారాయణమూర్తి అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధిరస్తు. మాఘమాసం పురస్కరించుకుని మహాసౌర్యయాగం కొవ్వూరు పట్టణంలో శ్రీనివాసపురం శ్రీనివాస స్నానఘట్టం దగ్గరలో ఉన్నటువంటి ప్రకృతి రావణ బ్రహ్మ ఆలయ ప్రాంగణంలో బ్రహ్మసూత్ర మల్లన్న కనుచూపు మేరలో నిర్వహిస్తున్నటువంటి మహాశౌర్యయాగం మొదటి రోజు దిగ్విజయంగా గోపూజ, గణపతి పూజ, మహాగణపతి హోమం, అర్చన, యంత్రార్చన ఇవన్నీ పూర్తి చేసుకుని అరుణం సౌరం హోమం కూడా పూర్తి చేయడం జరిగింది. ఈరోజు కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. పాడ్యం నుంచి పౌర్ణమి వరకు 14 రోజుల పాటు అఖండ మహాశౌర్యయాగం లోక కళ్యాణార్థం. ముఖ్యంగా ఇది అనపర్తి శివుడు గారు సంకల్పం. కొవ్వూరు గ్రామ ప్రజలందరూ తన బంధుమిత్రులు, తన యోగక్షేమం కోరుకునే శ్రేయోభిలాషులు అందరూ కూడా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని సంకల్పించుకుని ఈ మహాశౌర్యయాగానికి నడుం కట్టాడు ఆయన. నన్ను సంప్రదించడంతో ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వర్తించాలని రావడం జరిగింది. మొదటి రోజు కార్యక్రమం దిగ్విజయంగా పూర్తయింది. ఇక మిగతా కార్యక్రమాలు రేపటి నుంచి పౌర్ణమి వరకు దిగ్విజయంగా జరుగుతాయి. అందరూ కూడా ఆహ్వానితులే. మీరందరూ వచ్చి మీ దివ్య సహాయ సహకారాలు అందించి సూర్యనారాయణమూర్తి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాలని ఆకాంక్షిస్తూ మిమ్మల్ని అందరినీ కూడా చేతులు జోడించి ఆహ్వానిస్తున్నాను. అందరికీ కూడా సూర్యనారాయణమూర్తి అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధిరస్తు.